గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. ఈడీ అధికారులు కవిత గారిని అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఈడీ విచారణ జరుగుతోంది. ముఖ్యంగా రౌజ్ అవెన్యూ కోర్టు ఈ నెల 23 వరకు కస్టడీకి ఇచ్చిన విషయం తెలిసిందే. ప్రస్తుతం విచారణ అనేది కొనసాగుతోంది. ఈ సమయంలో కవిత గారికి ఒక లేఖ రాశారు సుకేష్ చంద్రశేఖర్. ఇక్కడ మనకు కనిపిస్తున్నారు సుకేష్ చంద్రశేఖర్. ఈయన 200 కోట్ల రూపాయల మనీ లాండరింగ్ కేసులో ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నారు. సో ఈయన కవిత గారికి ఎందుకు లేఖ రాశారంటే, అంటే మనీ లాండరింగ్కి సంబంధించి పలు కేసుల్లో ఆయన అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో ఉన్నారు. అంటే ఈ లిక్కర్ కేసుకు సంబంధించి కూడా గతంలో వీళ్ళ మధ్య జరిగినటువంటి సంభాషణ కావచ్చు, ఇతను బ్లాక్ మనీని వైట్గా మారుస్తూ ఒక చోట నుంచి ఒక చోటకి డబ్బులు ఏ విధంగా చేరవేశాడు, ఈ ప్రశ్నలన్నింటికి అప్రూవర్గా మరి కొన్ని సమాధానాలు కూడా ఈడీ ముందు, సిబిఐ ముందు ఆయన పేర్కొన్నాడు. ప్రస్తుతం ఈ లిక్కర్ కేసుకు సంబంధించి జరిగినటువంటి లావాదేవీలు కావచ్చు, అవకతవకలు కావచ్చు, అవినీతికి సంబంధించి సమాచారం సుకేష్ చంద్రశేఖర్కు తెలుసు. గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాము, ఆయన కొన్ని సంచలనమైనటువంటి లేఖలు కూడా విడుదల చేస్తున్నాడు. తీహార్ జైలు నుంచే కేజ్రీవాల్ని ఉద్దేశించి, కవిత గారిని ఉద్దేశించి, ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్న వాళ్ళకి సంబంధించి, తర్వాత ఇతని పాత కేసులకు సంబంధించి కూడా ఈయన తీహార్ జైలు నుంచి కొన్ని లేఖలు రిలీజ్ చేస్తూ సంచలనం రేపుతూ ఉంటాడు. ఇప్పుడు తాజాగా కవిత గారు అరెస్ట్ అయ్యి ఈడీ విచారణ ఎదుర్కొంటున్నటువంటి ఈ సమయంలో ఒక లేఖ రిలీజ్ చేశాడు. ప్రస్తుతం లిక్కర్ కేసుకు సంబంధించి ఉన్నటువంటి పునాదులతో సహా కదులుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఈయన రాసినటువంటి లేఖకు సంబంధించి కవిత గారిని అక్కా అని సంబోధిస్తూ ఈయన రాసినటువంటి విషయాలు, ఈయన పేర్కొన్నటువంటి కేసుకు సంబంధించిన విషయాలు ప్రస్తుతం సంచలనం రేపుతున్నాయి. ఆయన లెటర్ నా దగ్గర ఉంది. ప్రస్తుతం కవిత గారికి ఏం రాశాడు, ఎలా సంబోధిస్తూ రాశాడు, ఏ విషయాలు పేర్కొన్నాడో ఒకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఇన్నాళ్లుగా తప్పుడు కేసులు అంటే అక్కా అని ప్రస్తావిస్తూ, ఇన్నాళ్లుగా తప్పుడు కేసులు, తప్పుడు ఆరోపణలు, రాజకీయ కక్ష సాధింపు అంటూ మీరు చెప్పినవన్నీ కూడా ఇన్నాళ్ళు ఈ విషయాలంటే చెప్పుకుంటూ వచ్చారు. ఇవన్నీ కూడా పూర్తిగా అవాస్తవాలని చెప్పి, తప్పుడు ఆరోపణలని చెప్పి తేలిపోయింది. ఎందుకంటే మనం తెలుసు, గతంలో ఈడీ కొన్ని నోటీసులు పంపించినప్పుడు ఒకసారి నేను రాలేనని చెప్పారు, ముందస్తుగా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి రాలేనని చెప్పారు. అట్ the same time సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేశారు, రిట్ పిటిషన్ వేశారు. అసలు ఈడీ విచారణకు పిలవటం అనేది సరైంది కాదు, ముఖ్యంగా మహిళల్ని ఈ విధంగా విచారించడం పద్ధతి కాదు. అసలు ఈడీ నోటీసులు పంపించడాన్ని సవాల్ చేస్తూనే సుప్రీంకోర్టును ఆశ్రయించిన పరిస్థితి మనకు తెలిసిందే. అయితే ఆ సుప్రీంలో ఏదైతే రిట్ పిటిషన్ వేశారో దాన్ని వెనక్కి తీసుకున్నారు. ఎందుకంటే ఈడీ ఇప్పుడు అరెస్ట్ చేసింది, కస్టడీలో ఉన్నారు కవిత గారు. ఇక ఆ పిటిషన్ విచారణ అర్హత లేదని చెప్పేసి ఒప్పుకొని ఆ పిటిషన్ ఉపసంహరించుకున్నటువంటి పరిస్థితి. సుకేష్ చంద్రశేఖర్ ఈ విషయాన్ని ప్రస్తావించారు. గతంలో రాజకీయ కక్ష సాధింపు అంటూ పలు సందర్భాల్లో మీరు పేర్కొన్నారే నోటీసులు పంపించినప్పుడు, ఇప్పుడు మీరు విచారణ ఎదుర్కొంటున్నారు, కస్టడీలో కూడా ఉన్నారు, అంటే మీరు తప్పు చేసినట్టు ప్రజలకు కూడా అర్థమైంది. ఇది రాజకీయ కక్ష సాధింపు కాదు, మీరు అవినీతి చేశారు, అక్రమాలు చేశారు కాబట్టి ఈరోజు విచారించే పరిస్థితికి వచ్చారని చెప్పి ఇక్కడ ఆయన పేర్కొన్న పరిస్థితి ఈ లేఖలో కనిపిస్తోంది. ఇక మరొక ముఖ్యమైన విషయం సుకేష్ చంద్రశేఖర్ లేఖలో ఏం పేర్కొన్నాడంటే, కవితతో పాటు ఆమె అవినీతి సహాయకులు ఎవరైతే ఉన్నారో అవినీతి రాజు అరవింద్ కేజ్రీవాల్ చేసిన అక్రమాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వచ్చే సమయం ఆసన్నమైందని చెప్పి పేర్కొన్నాడు. ఇప్పుడు కవిత గారు అరెస్ట్ అయ్యారు. గతంలో మనం చూసుకుంటే మనీష్ సిసోడియా ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి, కేజ్రీవాల్ రైట్ హ్యాండ్ అనమాట. అతను ఒక సంవత్సరం పైగా జైల్లోనే ఉన్నారు, తీహార్ జైల్లో. ఆయనకి బెయిల్ రాని పరిస్థితి కనిపిస్తుంది. సో కవిత గారు కూడా ఇప్పుడు అరెస్ట్ అయ్యారు కాబట్టి, ఎందుకంటే సౌత్ గ్రూప్లో కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నారు కవిత గారు, ముఖ్యంగా కింగ్ పిన్గా ఉన్నారు. మొత్తం ఈవిడి అండర్లోనే జరిగింది సౌత్ గ్రూప్కి సంబంధించిన లావాదేవీలు. సో ఈవిడ ఇప్పుడు అరెస్ట్ అయ్యారు, విచారణ జరుగుతోంది. నెక్స్ట్ అవినీతి చక్రవర్తిగా ఉన్నటువంటి కేజ్రీవాలే అంటూ ఈ లేఖలో పేర్కొన్నాడు. కవిత గారు అరెస్ట్ అయితే కానీ కేజ్రీవాల్ని విచారించలేమని చెప్పి ఈడీ అధికారులు కూడా అర్థమైపోయింది. సో కవిత గారు ఇప్పుడు అరెస్ట్ అయ్యారు కాబట్టి నెక్స్ట్ వేసేది కేజ్రీవాల్నే అని చెప్పి ఈయన లేఖ బట్టి మనకి ఇక్కడ అర్థమవుతున్న పరిస్థితి ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం సుకేష్ చంద్రశేఖర్ లేఖలో పేర్కొన్నది, వేలాది కోట్ల రూపాయల ప్రజాధనం లూటీ చేసి సింగపూర్, హాంకాంగ్, జర్మనీ వంటి దేశాలకు పంపిన విషయాలు ఇప్పుడు బయటకు వస్తాయి. ఇది ఎవరికి అర్థం కావాలో వాళ్ళకి అర్థమవుతుందని చెప్పి చాలా స్పష్టంగా పేర్కొన్నారు. ఇక్కడ మనం పాయింట్ నోట్ చేసుకోవాలి. ప్రజాధనాన్ని లూటీ చేసి సింగపూర్, హాంకాంగ్, జర్మనీ వంటి దేశాలకు పంపించారు. ఈ విషయాలు ఇప్పుడు బయటకు రావాల్సిన అవసరం ఉంది. సింగపూర్కు ఎవరు పంపించారో, హాంకాంగ్కి ఎవరు పంపించారు, అక్కడ పంపించి ఏం చేశారు, అక్కడ ఏమైనా పెట్టుబడులు పెట్టారా, ఈ ప్రజాధనం లూటీ చేసి వేలాది కోట్ల రూపాయలు అటు పంపించడానికి ఏంటి, అక్కడ ఈ ఎంతవరకు ఆయా దేశాలకు వెళ్ళింది, ఎవరు పంపించారు, కవిత గారి హస్తం ఎంతవరకు ఉంది, అరవింద్ కేజ్రీవాల్ హస్తం ఏ మేరకు ఉంది, ఇవన్నీ కూడా బయటకు వస్తాయి ఇప్పుడు అని చెప్పి చాలా ప్రధానంగా ఈ ఇతర దేశాలకు పంపించినటువంటి ప్రజాధనానికి సంబంధించి లేవనెత్తారంటే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూపీ లాగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ లేఖ చూసిన వాళ్ళు, ఈ లేఖలో పేర్కొన్న అంశాలను పరిశీలించిన వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తోంది. ఇంకొకటి, అక్క నేను వాట్సాప్ చాట్ స్క్రీన్ షాట్ల ద్వారా, వాట్సాప్ స్క్రీన్ షాట్స్ ద్వారా చేసినటువంటి చాట్ ద్వారా బయట పెట్టినటువంటి నెయ్యి డబ్బాల కథలు, రేంజ్ రోవర్ కలెక్షన్ కథలు, గోవా కథలు, కాంట్రాక్ట్ కథలు దర్యాప్తులో నిజమని తేలాయి. ఇక బయటపడే మార్గమే లేదక్క అని చెప్పి సుకేష్ చంద్రశేఖర్ అన్నాడు. అంటే వాళ్ళు కొన్ని కోడ్ భాషలు వాడతారు. వాట్సాప్ చేసుకునేటప్పుడు ఆర్థిక లావాదేవీలకి, అవినీతికి పాల్పడే సందర్భంలో కొన్ని కోడ్స్ పెట్టుకుని మాట్లాడతారు. గోవా స్టోరీ ఏంటి, నెయ్యి డబ్బాల కథ ఏంటి, రేంజ్ రోవర్ కథ ఏంటి, కాంట్రాక్ట్ కథలు ఏంటి, వీటన్నింటికి సంబంధించి కోడ్ భాషలో కొన్ని మాట్లాడుకున్నారు. ఆ దర్యాప్తులో వాటికి సంబంధించిన ఆధారాలు కూడా ఈడీ అధికారులు సేకరించారు. ఇక మనం బయటపడే మార్గమే లేదక్క అని చెప్పి ఈ లేఖలో స్పష్టంగా పేర్కొన్నారు. మరి ఈ కోడ్స్కి సంబంధించి ఏంటి, ఆ కోడ్ వల్ల వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, దాని వెనకాల ఉన్నటువంటి అసలు కథలేంటి, వీటన్నిటిని బయటకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ లేఖలో సుకేష్ చంద్రశేఖర్ కోరుతున్నాడు. ఇంకా నాకు చిన్న విన్నపం ఏంటంటే, అవినీతి సూత్రధారి అరవింద్ కేజ్రీవాల్ను కాపాడేందుకు నిజాన్ని దాచే ప్రయత్నం మాత్రం చేయొద్దని చెప్పి ఒక రిక్వెస్ట్ పెట్టుకున్నాడు అక్క కవిత గారికి.
అంటే ఇప్పుడు ఎలాగో దొరికిపోయాము, కవిత గారు తనను విచారించే క్రమంలో నాకేం తెలీదు, దాని గురించి నాకేం సంబంధం లేదు, ఈ ఆధారాలు మీరు చూపించిన దానికి నాకేం సంబంధం లేదు, ఎట్లా బుకాయించొద్దు, మనం దొరికిపోయాము. ఇక ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారిని కాపాడే ప్రయత్నం చేస్తారేమో, దానిని మానుకోండి, పూర్తి విషయాలు మీరు చేసిందంతా ఒప్పుకోండి, కేజ్రీవాల్ని కాపాడే ప్రయత్నం అసలు చేయొద్దంటూ ఆయన ఇక్కడ పేర్కొన్నాడు. ఇక ఈడీ సిబిఐ కన్ఫరంటేషన్లో భాగంగా మిమ్మల్ని త్వరలోనే ముఖాముఖి చూస్తాను అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు గతంలో ఎవరినైతే విచారించారో వాళ్ళందరినీ అంటే రూఢీ చేసుకోవాల్సిన అవసరం ఈడీ అధికారులు కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి 2 సంవత్సరాలకు పైగా విచారణ చేస్తున్నారు, కొన్ని ఆధారాలు సేకరించారు, టెక్నికల్ ఎవిడెన్స్లు కూడా సేకరించారు. ఎవరు డబ్బులు ఎంత ఖర్చు పెట్టారు, ఎంత అంటే ఢిల్లీ పాలసీని రూపొందించే దానికి సంబంధించి ఆమ్ ఆద్మీ పార్టీకి ఎన్ని కోట్ల రూపాయలు ముడుపులు ఇచ్చారు, ఆ ముడుపులు ఏ ఎన్నికల్లో మీరు వాడుకున్నారు, దీనివల్ల మీరు ఏ విధంగా లబ్ధి పొందారు, ఢిల్లీ ఖజానాకు ఏ మేరకు నష్టపరిచారు, వీటన్నింటికి సంబంధించి ఆధారాలన్నీ కూడా ఈడీ ఇప్పటికే సేకరించింది. సో ఆ ఆధారాల్ని ముందు పెట్టి అడిగేటప్పుడు గతంలో ఎవరినైతే విచారించారో వాళ్ళను కూడా ముఖాముఖి కూర్చోబెట్టి మాట్లాడతారు. మనీష్ సిసోడియాని కావచ్చు, తర్వాత ఇక్కడ మనకి ఈ కేసులో ఉన్నటువంటి కీలకంగా వ్యవహరించిన వాళ్ళు విజయ్ నాయర్ కావచ్చు, రామచంద్ర పిళ్ళై కావచ్చు, వ్యక్తిగత సహాయకులు ఎవరైతే వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కావచ్చు. సో వీళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడేటప్పుడు నన్ను కూడా పిలుస్తారనుకుంటున్నాను, అప్పుడు మనిద్దరం ముఖాముఖిగా విచారించే సందర్భం వస్తుందని అనుకుంటున్నాను, అప్పుడు కలుద్దామని సుకేష్ చంద్రశేఖర్ ఆ విషయాన్ని కూడా ప్రస్తావించారు. ఇక మొత్తానికి చూసుకుంటే కనుక మళ్ళొకసారి చెప్తున్నారు, అవినీతి సూత్రధారి అరవింద్ కేజ్రీవాల్ మీకు జైల్లో లగ్జరీ జీవితం అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేసేసి ఉంచారు. గ్రాండ్ welcome చెప్తున్నాను మీకు. తీహార్ జైల్లో కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, మీరు తీహార్ జైల్లోకి welcome అంటూ ఇక్కడ సుకేష్ చంద్రశేఖర్ పేర్కొన్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక్కడ ఒకసారి మనం అబ్జర్వ్ చేసుకుంటే కనుక ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నవాళ్ళు అరెస్ట్ అయ్యి తీహార్ జైలుకే వెళ్ళారు కాబట్టి ఈ కస్టడీ 23 తర్వాత ముగిసిన తర్వాత తీహార్ జైలుకే వస్తారు. గతంలో కూడా నేను చెప్పాను, ఈ కేసులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తీహార్ జైలుకే వస్తారు. ఇప్పటి వరకు చాలామంది వచ్చారు. ఇక మీ వంతే. నేను గతంలో 2 మాటలు కూడా చెప్పాను, ఒకటి బీఆర్ఎస్ ఓడిపోతుందని, రెండోది తీహార్ జైలుకి కవిత గారు వస్తారని చెప్పి గతంలో పేర్కొన్నాను. ఇప్పుడు అవి నిజమవుతున్నాయని చెప్పి సుకేష్ చంద్రశేఖర్ తాజాగా ఇవాళ కవిత గారికి రాసినటువంటి లేఖలో పేర్కొన్నటువంటి విషయాలు. సో పరిస్థితి అట్లాగే కనిపిస్తోంది. ఎందుకంటే ఈడీ చాలా బలంగా విచారణ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ విచారణలో కొన్ని ముఖ్యమైన విషయాలు రాబడుతున్నట్టుగా తెలుస్తోంది. ఇక అరవింద్ కేజ్రీవాల్ కూడా గతంలో నోటీసులు పంపించారు. ఆయన నోటీసులకు స్పందించిన పరిస్థితి చాలా సందర్భాల్లో కనిపించింది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే బెయిల్ కూడా వచ్చింది అరవింద్ కేజ్రీవాల్కి. సో భవిష్యత్తులో ఈ బెయిల్ ఏమన్నా క్యాన్సిల్ అయ్యే పరిస్థితి ఉంటుందా? తీహార్ జైలుకి కవిత గారితో పాటు కేజ్రీవాల్కు ఉచ్చు బిగిసే అవకాశం ఉందా? ఇలాంటి ప్రశ్నలు కూడా వస్తూ ఉన్నాయి. సో సుకేష్ చంద్రశేఖర్ రాసినటువంటి లేఖను బట్టి నిజంగా విదేశాలకు ప్రజాధనం ఇక్కడ లూటీ చేసి ఎవరెవరు పంపించారు, ఎంత పంపించారు, దీనికి మెయిన్ సూత్రధారులు ఎవరు, వీటన్నిటినీ తెలియాల్సినటువంటి అవసరం చాలా స్పష్టంగా ఈ లేఖ ద్వారా అర్థమవుతుంది. సో చూద్దాం, ఈ లేఖకి కౌంటర్గా బీఆర్ఎస్ నుంచి ఏమన్నా వస్తుందా, కవిత గారి తరఫు లాయర్ నుంచి ఏమన్నా వస్తుందా, ఇవన్నీ చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఎట్లా ఉంటుందో చూద్దాం. Thank you very much.